అందరికీ ప్రైజ్ the lord. 1948లో మహాత్మా గాంధీ మరణం, యేసు ప్రభు మరణం ఒకేలా పోల్చుకుని రేడియో న్యూసెస్ కానీ లేకపోతే ప్రజలు మాట్లాడుకునే మాటలు కానీ ఒక దైవజనుడు విని చాలా కలత చెందాడంట. ఆ టైంలో మన కోసం రక్తం చిందించిన యేసు ప్రభుతో ఈ లోకంలో ఉన్న వ్యక్తితో పోల్చడం ఆయన మనసుకి చాలా కష్టం అనిపించిందంట. ఆ సమయంలో ఆయన మనసు పరిపరి విధాలా ఆలోచించినప్పుడు ఈ పాట లిరిక్స్ ఆయన రచించుకుంటూ ఈ సాంగ్ని ఆ టైంలో ఆయన రాశారంట. 1948లో రచింపబడిన ఈ పాటని మనం పాడుకుందాము. ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలచి ప్రేమ వాక్కులనే పలికి ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే. ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ఆ నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ప్రేమ ద్రోహులే కాని ప్రియమున చేరరు వాని, చేరిన చెలి కాడగురా, చేరిన చెలి కాడగురా, సమయమిదే పరుగిడరా. ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించునురారా. ఆ ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించునురారా.
పాప భారముతో రారా, పాదములపై పడరా, పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించున్. ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేలా? రక్షణ దినమిది ఏరా, తక్షణమే కనుగొనరా. ఇది ఏ దేవుని వరము, ఇది ఏ దేవుని వరము, ముదమారగ చేకొనుము. ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలచి ప్రేమ వాక్కులనే పలికి ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందించిన యేసుకు సమమెవరు?
ఇంత మంచి పాటను మనందరి కోసం రచించిన ఆ దైవజనుడి పేరు బీజే పాల్ గారు.